అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. నన్ను చాలామంది మేము నిత్యము కూడా నవనీత హారతి ఇవ్వలేకపోతున్నామండి, అంటే రోజు వెన్న అనేది అందరికీ లభ్యం కాదు కదండి, దీనికి ఏదైనా ప్రత్యామ్నాయం ఉందా, ఏ స్తోత్రాన్ని విశేషంగా పాటిస్తే ఈ నవనీత హారతి ఇచ్చిన ఫలితము కలుగుతుంది, ఈ వివరాలు చెప్పండి అని అడుగుతున్నారు. వాటి విషయమే చెప్తున్నాను. ఈ నవనీత హారతితో సమానమైన ఫలితమే ముత్యాల హారతి. ఇది ఎవరు ఇచ్చారంటే తరిగొండ వేంగమాంబ గారు అలవాటు చేసింది. దీని వివరాలు మీకు నెట్లో దొరుకుతాయి, యూట్యూబ్లో కూడా దొరుకుతాయి. ఇదే విధంగా నవనీతముతో సమానమైన ఫలితము తులసి దళం వలన మనకు లభిస్తుంది. ఒక్క తులసి దళం స్వామి పాదముల దగ్గర పెట్టిన అదే తులసి దళంతో దీపము దగ్గర తులసి దళం పెట్టి దానితో స్వామికి హారతి ఇచ్చిన, మరియు గోదాదేవికి అత్యంత ఇష్టమైనటువంటి ధనుర్మాసంలో గోదాదేవి పొందిన ఫలితం మనం పొందాలన్నా ఈ సదావకాశాన్ని వినియోగం చేసుకోవాలి. దీంట్లో అత్యంత ప్రాధాన్యతను ఇచ్చేదే ఈ తులసి దళము. ఎలా అంటే సత్యభామకి తులాభారం వేసినప్పుడు ఒక తులసిదళంతో కృష్ణ పరమాత్మ ఏ విధంగా అయితే తూగారో తులసిదళానికి అత్యంత శక్తి కూడా ఉన్నది. కావున తులసిదళంతో చేసినా కూడా ఆయన అంతే ఆనందపడతారు. అదేవిధంగా ఈ సదావకాశాన్ని ఈ మార్గశిర మాసం ఒకటే అనుకుంటారేమో, ఈ పుష్యమాసంలో కూడా వచ్చేటటువంటి భోగి వరకు కూడా మనకి మకర సంక్రమణం అయ్యేంత వరకు కూడా ఇది మనకి ఖచ్చితంగా ధనుర్మాసమే. ఇందులో ప్రతిరోజు కుదిరితే గోదాదేవి రచించినటువంటి పాసురాన్ని చదవడానికి రోజుకి ఒక్క పాసురము విన్నా చాలు. కనీసం మీరు చదవలేనప్పుడు దేవుడి దగ్గర కూర్చుని ఆ పాసురము విన్నా కూడా ఫలితం కలుగుతుంది. పాసురం వినడం అంటే ఏదో ముక్కుబడిగా కాదు, దాని అర్థసహితంగా తెలుసుకుని ఆ పాసురాన్ని వినడానికి ప్రయత్నం చేయండి. ఇలా గనక చేస్తే సంపూర్ణ వెంకటేశ్వర అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇదే విధంగా ఇటువంటి మంచి విషయాల్ని మీకు రోజు చెప్పడానికి మీ అందరూ నా కోసము ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోగలరని ఆశిస్తున్నాను. ఇట్లు మీ భరద్వాజ శర్మ, కామాక్షి సనాతన పీఠము. స్వస్తి.